ఇసముంటి దానిలో కూడా ఇస్తాం.
ఇది
ఇవన్నీ కన్ను దిష్టి చేసేటివి. పచ్చ గుర్జాలు ఉన్నాయి, పచ్చ గుర్జాలు.
ఏం చేస్తారు?
ఇవన్నీ తాయితాలకు ఇంటికి కడతాం. ఇంటికి కొత్త ఇండ్లకు నరదిష్టి లేకుండా నరకన్ను పడకుండా ఇసముంటి తీసి కూడా తెల్ల తిరిగి కడతాం.
ఓకే. ఇక మరి అవన్నీ ఏంది? అవన్నీ
ఇదా అది మెడలు వేసుకుంటారు, చిన్నపిల్లలకి వేసుకుంటారు.
అయ్యి గయ్యన్నీ
అది నాగముస్తి షుగర్కి పనికి వస్తుంది. ఇది షుగర్కి, షుగర్ ఉంటుంది మనిషికి.
షుగరు.
ఇప్పుడు నీళ్ళు వేయాలా, పొద్దుగా లేచి ఆ నీళ్ళు తాగితే నార్మల్ అయిపోతుంది షుగర్. షుగర్ మాత్రం పోదు, పోదు.
పోదు,
మనం వచ్చినప్పుడే షుగర్ పోద్ది కానీ నార్మల్ అయిపోతుంది.
నార్మల్ అయిపో.
నెలకు 2 రోజులు తాగితే మాత్రం కరెక్ట్గా పనిచేస్తుంది అది. అది కంక వజనిక.
కంక వజ్రిక ఏం చేస్తా?
కంక వజనిక అంటే మంత్రాలు తంత్రాలు చేస్తే కూడా అది బంద్ అవుతుంది. ఏ పాటు మంత్రకాడు కానీ చీకటి ఉన్న కానీ వెలుగుంటుంది, వెలుగున్న కానీ చీకటి ఉంటుంది. ఎంతోమంది మంత్రకాలు చేసినా కూడా అది బుస్ అయిపోతుంది.
మరి ఇంతకుముందు అదే ఒంటె ఉచ్చ గబ్బిలంపి ఏదో చెప్పినావు కదా,
అది గబ్బిలంపియ ఒంటి కంటే అది భార్యాభర్తలు కొట్లాటలు ఉంటాయి, బుస్సున పోతుంటారు చూసినావా, జాముకు దెంకపోతుంటారు, జాముకు దెంకపోతుంటారు.
అది ఒకసారి చెప్పు.
అసం ఉంటే దానికి కల్పనీకి అవన్నీ కలిపి ఇస్తాం. మరలు మాతంగి, అత్తపత్త, పిల్లెడుగు, గబ్బిలంపియ కలిపి మరుగుమందు తయారు చేసి ఇస్తుంటాం.
అది ఒకసారి. మరుగుమందు
ఆ మరుగుమందు చేసిస్తే వాళ్ళు ప్రేమ కోసం కలిసి ఉంటారు అంతే.
అది పనిచేస్తుందా నిజంగానే?
పని గ్యారంటీగా పనిచేస్తుంది. అది ఇప్పటి సంది కాదు, పాతప్పుడు అల్లిరాణి కానుంచే ఉంది అది. అల్లిరాణిని మలుపుకునేదే దానికి మరుగుమందు చేసి.
ఏమేం కలుపుతారు అలా?
అలా 3 రకాలు 4 రకాలు కలుపుతాం.
ఏంటి ఏంటి?
పిల్లెడు కలుపుతాం, పిల్లెడుగు, మరలు మాతంగి కలుపుతాం, ఇలా ఉంటుంది మరలు మాతంగి, అత్తపత్త ఉంటుంది, అత్తపత్త కలుపుతాం. అవి 3 కలిపి వంటల్లో నానేసి మనం చెప్తాం.
ఏమంటారు?
మన ఎవరికి మాట అయినా వాళ్ళ వంటలతో శుద్ధి చేయాలి దాన్ని.
ఆహా.
అవన్నీ ఉట్టి మాటలు. ఇంట్లో ధనము రావాలంటే రాని పని, నచ్చిన పోరి రావాలంటే కాని పని. వాళ్ళ భార్యాభర్తలకి కలిపేటందుకే మా డ్యూటీ, మాకు అమ్మవారు ఇచ్చిన డ్యూటీ అది.
ఇప్పుడు నచ్చిన అమ్మాయికి అంటే గర్ల్ ఫ్రెండ్కి పెట్టొచ్చా?
గోల్పెండ్కి ఇయ్యం మేము ఇచ్చేటోళ్ళం కాదు కూడా.
ఓన్లీ పెండ్లానికే.
భార్య భర్తలకైతేనే కలుపుతాం, ఎవరికైతే ఇష్టోళ్ళం కాదు.
మరి కలుస్తారా?
ఖచ్చితంగా అవుతుంది, ఎంతటోళ్ళు కూడా చల్లబడిపోతారు.
ఓకే.
అది
ఇది మరి కొన్ని చేతబాటు చేస్తే కూడా ఇరుగుడు ఉంటుంది కదా.
చేతబడి ఇవన్నీ చెట్లు ఇవన్నీ వస్తాయి, వచ్చేటి తాయితలలో పెట్టేటి ఇవన్నీ. గిట్ట నాగార్జున చెట్టు కూడా పెడతాం, అమ్మవారి చెట్టు కూడా పెడతాం. అమ్మగారు గద్దెల కాడేటి గద్దెల అవి దించిపోసి నీకు పనిచేస్తుంది.
ఆ బొక్కలేంది?
బాణబత్తి, కీకబత్తి, వరుడుబత్తి చేసిన వాళ్ళకి వాళ్ళకు దించిపోయినకి అది పనిచేస్తుంది.
ఈ నరజిష్టి ఉంటాయి కదా వాటికి
నరదిష్టికే చేసేదే ఈ తాయితలు.
అయ్యే.
ఈ అమ్మవారు చేసి ముందర పెట్టాడు తాయితలు. ఈ తాయితలన్నీ నరదిష్టి కానీ నరదుష్మాన్ కానీ నరకాన్ని పడకుండా తాయితలు వేస్తాయి.
మరి మీరు ఎక్కడ అడవులకెళ్ళ బండి తీసుకొస్తారా?
పోవాలా జంగల్ దాటిపోవాలా, చిలకల గట్టు దాటిపోవాలా, చిలకల గట్టు దాటిపోయి జంగలల్లో పోతే అప్పుడు దొరుకుతాయి అవన్నీ.
మీకు ఎట్లా తెలిస్తే ఈ పని చేస్తే అని?
మా తాతలు తండ్రులు కాంచి నేర్చుకునేదే ఇది. కొండదేవర మా సమ్మక్క నేర్పిన చెట్లే ఇవి.
ఆహా.
సమ్మక్క అప్పుడు మా చెంచోళ్ళకు దొరికితే మా కొయ్యోళ్ళకి ఇస్తే ఆ కొయ్యోళ్ళ బీసాయ కాడ ఇవన్నీ ఆ తల్లి ఇచ్చిన చెట్లే ఇవన్నీ.
ఇప్పుడు అంటే ఈ వీటికైనా మీరు మంత్రం చేస్తారా? పలానా టైంలో తెంపాలా?
ఆదివారం చేసేటి కొన్ని ఉన్నాయి, అమాసకు తెచ్చేటి కొన్ని ఉన్నాయి, కొన్ని ఉట్టిగా తెచ్చేటి కొన్ని ఉన్నాయి. ఉట్టిగా తెచ్చేటి అంటే చిట్టి పిల్లలకి గాలి ధూళి తగలకుండా వాళ్ళకి పొగేయనీకి వాళ్ళకి. ఇక మంత్రాలు తంత్రాలు కనుదిష్టికి అయితే ఇక అన్ని చెట్లు కలిపి అవి ఆదివారం తెచ్చేటి కొన్ని ఉంటాయి, అమాసకు తెచ్చేటి కొన్ని ఉంటాయి.
ఏదో వీడియోలో చెప్పిన కదా లంజ పండ్ల చెట్టు ఏదో
లంజ పుట్నాల చెట్టు అది వద్దు కానిలే.
అది లంజ పుట్నాల చెట్టు అంటే దేనికి వాడతారు? అది
లంజ పుట్నాల చెట్టు ఇదే భార్య భర్తల దానికే కలుపుతాం కానీ అవి చాలా పెద్దగా ఉంటుంది.
ఏడు ఉంటుంది ఆ చెట్టు? మీకు అది లంజ పుట్నాల చెట్టు అంటే ఎట్లా తెలుస్తుంది?
లంజ పుట్టాల చెట్టు అని కాయలు కాసి ఉంటుంది, కాయలు లంజ పుట్టాల కాయలు కాస్తాయి. అది
అది కూడా భార్య భర్తలకే ఆ పేరు మీరే పెట్టిరా ఏంది?
భార్య భర్తలకే కలుస్తుంది. అది మా తాతలు తండ్రులు కాంచి పెట్టేది, మనం పెట్టేది కాదు. ఫస్ట్ అప్పుడు అల్లి రానికి పోయినప్పుడు తెచ్చినది లంజ పుట్టాలు పెట్టి మా తల్లి తాతలు చెప్పిందే సమ్మక్క సమ్మక్క చెప్తేనే మా వాళ్ళు పోయి తెచ్చుకొని బతికినారు, కాయగడ్డలు తిని బతికినారు. ఇట్లా మామూలుగా కాదు, ఇవి రూపాయలు ఇప్పుడు పుట్టినాయి. కాయగడ్డలు తిని బతికినారు. ఈ పొలాల పండే బియ్యం తిని బతకాల మా కులం అంతా కాయ గడ్డలు తినుకుంటా, గునుగు పూత చింతపూత తినుకుంటా, చింతపాకు కూర వండుకొని తిన్న జాతి మాది.
ఏమని తింటారు మాంసాలు మీరు?
భూమి మీద ఎన్ని ఉన్నావో దుప్పి, మనమేకము, కుందేలు అన్నీ భూమి మీద జంతువులను తింటాము, ఒక కాకిని తప్ప అన్నీ తింటాం.
అన్ని తింటారు. ఏడ ఉంటారు? ఇన్నే ఉంటారా?
ఇక్కడ ఉంటాం, కన్నెపల్లికి వెళ్ళి ఉంటాం. కన్నెపల్లికి అడవిలో ఉంటాం.
ఏది అడవిలోనే? మీరు అంతా మీ జీవనోపాధి ఇదే?
అన్ని ఇవే చెట్ల మీదనే బతుకుతాం. ఉండేదంతా మా సమ్మక్క ఇచ్చిందే చెట్ల మీద, మేము బ్రతికేదే చెట్ల మీద.
మరి ఇప్పుడు అంటే జాతర కాబట్టి జనాలు వస్తారు, మరి మిగతా టైంలో?
మిగతా టైంలో ఎక్కడి నుంచి అయినా వస్తాడు. నా చెట్టు బలం ఉంటే, నా తల్లి బలం ఉంటే ఖచ్చితంగా వస్తారు వాళ్ళు. వాళ్ళకు నా పొట్ట మందం ఇచ్చిపోతూనే ఉంటారు.
ఓకే, మరి ఇప్పటిదాకా ఏదో జాతకం చెప్పినట్టు అంతా చూసిర్రు, అదేంది?
చూస్తాము. మా తల్లి ఇచ్చిన ఆజ్ఞను బట్టి గవ్వల పంచాంగంతో అమ్మ చెప్పినట్టుగా నరదిస్తుందా, నరకన్ను పడుతుందా, ఏది ఉందా అని చూసి చెప్తాం.
ఇప్పుడు నాకు చెప్తారా చూసి ఇట్లా?
చూసి చెప్తాం, ఎందుకు చెప్పాం, ఖచ్చితంగా చెప్తాం.
ఏదని చెప్తారు?
అయ్యా నా ఫోన్ పలిగిపోయింది, మీ ఇట్లా తీసే పలిగిపోయింది. ఇక పులిగోరు ఆయనకేమొద్దు.
పులిగోరు ఉంటుంది ఇక్కడ ఏం చేస్తారు పులిగోరుతో?
ఉంటాయి, ఎందుకుంటావు? పులిగోరుతో అవి కన్ను దిష్టి తగలకుండా వేస్తాం, చిన్న పిల్లల కోనలకి వేస్తాం. కానీ ఇది పులిగోరు.
ఇప్పుడు దయ్యం పడితే వదిలిస్తారా?
తీసుకురాబా.
వదిలిస్తారు.
తీసుకురాబో.
ఎట్లా ఏ మంది పెడతారు?
నేను మంత్రం చేసి కథం చేస్తా దాన్ని.
అంతే.
పో చాపో.
చేతబడి చేసినా దయ్యం పట్టినా మంచిగా ఉంది వ్యాపారం.
పో చాపో.
ఇప్పుడు ఒకళ్ళు నేను నేర్చుకుంటాను, నేర్పిస్తారా?
అబ్బో నీ చేత కాదు.
ఎందుకు?
అది పోయింది. చిన్నప్పుడు సందే చదువు నేర్చుకుంటావు, ఇప్పుడు వచ్చి బడి పిల్లగాడు కొడితే నువ్వు పడతావా ఇప్పుడు?
పడనులే కానీ
మరి నువ్వు ఇప్పుడు పడవు కాబట్టి అప్పుడు చదువు నేర్చుతేనే అవుతుంది. ఇది
ఈ ముచ్చటని చూస్తే నాకు నేర్చుకోబుద్ధి అవుతుంది.
చేత కాదు, ఈదలేవు.
ఎందుకు?
చేత కాదు, చిన్నప్పుడు సందే రావాలి అది.
అంతేనా? చిన్నగా ఉన్నప్పటి నుంచి నేర్చుకోవాలి.
చిన్నప్పుడు సందే వంగాలి అది, ఇప్పుడు చేత కాదు.
ఓకే.
ఈజీగా చేత కాదు, చేత కాదు.
సరే, మంచిగా.
సరే, ఇక నాకు గిరాకీ పోతా, ఇక పో.
Okay, thank you. So అది ఇక్కడ ఉన్న మూలికలు, వీళ్ళ జీవన ఉపాధి ఇదంతా. సో ఇక్కడ ఎటువంటి అంటే ఆరోగ్యం గురించి, అనారోగ్యం గురించి ఏదైనా కూడా ఈయన చేస్తాడంటున్నాడు. దయ్యం పట్టినా, మరుగు మందు కావాలన్నా అన్నిటికి కూడా ఇక్కడ మందులు ఉన్నాయి. సో వీళ్ళ జీవనోపాధి ఇది. Okay, thank you.
Hello everyone guys, this is your Rahul Sipligunj.
All the best.
All the best.
All the best. Telugu Kabaddi League.
Telugu Kabaddi League. All the best.
All the best.
TKL.
All the best.
Telugu Kabaddi League.
All the best.
Telugu Kabaddi League.
Telugu Kabaddi League. Telugu Kabaddi League.
All the best. All the best.
Telugu Kabaddi League. Coming soon.
Coming soon.
Coming soon.
Coming soon.
Telugu Kabaddi. Coming soon.
TKL. Telugu Kabaddi League. Coming soon. TKL.
Telugu Kabaddi League. Coming soon. Telugu Kabaddi League.
Coming soon. Telugu Kabaddi League.